Hello friends, welcome to Gauri Manohar channel అండి. ఈరోజు మనం బ్లౌజ్ కటింగ్ చేద్దామండి. ఫస్ట్ బ్లౌజ్ కటింగ్కి లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకొని బాగా ఐరన్ చేసి పెట్టుకోవాలండి. లేదా ఐరన్ లేని వాళ్ళు బాగా మడిచి ఏదైనా దిండ్ల కింద కానీ పరుపుల కింద కానీ పెట్టేస్తే బాగా క్లీన్గా ముడతలన్నీ పోతాయి. ఇప్పుడు కటింగ్లోకి వెళ్దామండి. ఫస్ట్ క్రాసులు లేకుండా ఫస్ట్ కటింగ్ చేసేదానికి డీసు, స్కేలు, మార్కరు, కత్తెర ఈ నాలుగు రెడీగా పెట్టుకోవాలి. టేప్ అండి, టేపు రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెన్ను పేపర్ కూడా పెట్టుకోండి. ఫస్ట్ క్రాసులు లేకుండా క్రాసులు తీసేద్దామండి. కుట్లకి ఆ తర్వాత ఫస్ట్ నడుమండి. నడుము ఇలా సమానంగా పట్టుకొని ఇలా నడుము కొలత 1 ఇంచి కుట్లకి ఇక్కడ సైడ్లో వస్తుంది కదా వెనకల డాట్స్కి. ఆ తర్వాత ఒక 2 ఇంచీలు కుట్లకి. తర్వాత ఇదే అది టేప్ పట్టుకొని ఇక్కడ మెడ కొలత పెట్టుకొని నెక్కు సమానంగా. ఆ తర్వాత చంక కొలత దీనికి నేరుగా ఇటు పట్టుకొని పెట్టుకోవాలి కుట్లకి. ఆ తర్వాత బెల్ట్, ఇక్కడ బెల్ట్ చూడండి, ఈ బెల్ట్ కాడకి ఒక డాట్, ఇక్కడ కుట్లకి, ఇక్కడ కింద పెట్టుకోవాలి, ఇక్కడ పై పక్క పెట్టుకోవాలి. ఆ తర్వాత పొడవు, వెనకల బాడీ పొడవు పొడవు ఆ తర్వాత ఫ్రంట్ పొడవు ఇలా సెంటర్లో పట్టుకొని ఇది ఇటు పట్టుకోవాలి. ఇది పొడుగ్గా ఉండే వాళ్ళకి ఒక కొలత, కొంచెం పొట్టిగా ఉండే వాళ్ళకి ఒక కొలత, మామూలుగా మీడియంగా ఉండే వాళ్ళకి ఒక కొలత అండి. ఈ కొలతలోనే మనం తప్పు పెడుతున్నామా కరెక్ట్గా పెడుతున్నామా, వాళ్ళ బాడీ మెజర్మెంట్ ఇచ్చినా కూడా ఒక్కొక్కరికి షేప్ పట్టి పైకి ఉంటుంది. అలా కాకుండా ఇది కొలత పెట్టుకున్నామంటే మనకు ఇది కరెక్ట్గా ఉందా లేదని మనకు తెలుస్తుంది. అది ఎలాగంటే ఇప్పుడు ఆది ప్రకారం ఇక్కడ డాట్ పెట్టేసినాం. పెట్టేసిన తర్వాత ఇది ఎంత ఉండదని కొలుచుకోవాలి. కొలుచుకుంటే 12 ఉంది. కరెక్ట్గా 12 వీళ్ళకి సరిపోతుంది. 10 ఇంచీలు మీడియం సైజులో ఉండే వాళ్ళకి కరెక్ట్గా 10 ఇంచీలు సరిపోతుందండి. కొంచెం పొట్టిగా ఉండే వాళ్ళకి, కొరసగా ఉండే వాళ్ళకి 9.5 పెడితే సరిపోతుంది. కొంచెం హైట్గా ఉండే వాళ్ళకి 10.25 కూడా పెట్టుకోవచ్చు, 10.25 కూడా పెట్టుకోవచ్చు. ఈమెకి మీడియం సైజులోనే కాబట్టి. మళ్ళా షేప్ తక్కువగా ఉండే వాళ్ళకి 10 సరిపోతుందండి. పొడుగ్గా ఉండేవాళ్ళు షేప్ తక్కువగా ఉన్నింది అనుకోండి వాళ్ళకి 10 సరిపోతుంది. కొంచెం షేప్ అంతా బాగా ఇదిగా ఉన్నారంటే, పుష్టిగా ఉన్నారంటే వాళ్ళకి 10.25 పెట్టి 12.25 దాకా మనం కొలత తీసుకోవచ్చు. ఈమెకి 10 పెట్టిన 10 మెజర్మెంటు 2 ఇంచీలు ఎక్స్ట్రా 12 మీడియం కొలత. పొట్టిగా ఉండే వాళ్ళకి 9.5, కొంచెం పొడవుగా ఉండే వాళ్ళకైతే 10.25. ఇది షేపు మీడియంగా ఉండే వాళ్ళకి. ఇంకా బాడీ పుష్టిగా ఉండే వాళ్ళకైతే 10.25, మీడియం కొలతలకైతే 10, ఎవరికైనా 10 ఉంటుందండి. పొట్టిగా ఉండే 9.5, ఇది 10. ఇది కొలత గుర్తుపెట్టుకోండి. 12 ఇది కరెక్ట్గా ఉంది. హాఫ్ ఇంచి కుట్లకి. ఇప్పుడు చుట్టుకొలత 21 ఉందండి. 10.5 పెట్టుకుందాం. 10.5 పెట్టుకున్నాం. ఇప్పుడు గీతలు గీసుకుందాం. ఇప్పుడు 10.5 ఉంది. ఈ 10.5 నుంచి వీళ్ళకి నడుం కొంచెం లావుగా ఉండే వాళ్ళకి కొంచెం క్రాస్ ఇట్లా కూడా వస్తుంది. అప్పుడు ఇది తప్పుగా వస్తుంది అని అనుకోబాకండి. చాలామందికి ఇలానే ఉంటుంది, ఇలానే ఉంటుంది. ఎవరికో ఒకరికి నడుం కొంచెం వెడల్పుగా ఉంటుంది, వాళ్ళకి కొంచెం క్రాస్గా వస్తుంది. ఇది కొంచెం క్రాస్గా వస్తుంది చూడండి. ఇది కుట్లకి.
ఇప్పుడు ఇది ఇక్కడ కొంచెం మనం పట్టేసి ఉంటామండి, అందువల్ల ఇక్కడి నుంచి పెట్టకుండా కొంచెం ఒక రవ్వ తక్కువగా పెట్టు. బ్యాక్ నెక్ కరెక్ట్గా ఇది రెండు సమానంగా పట్టుకోండి. పట్టుకొని ఒక్క రవ్వ తక్కువ పెట్టండి. ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ ఒక రవ్వ తక్కువగా పెట్టాలి. ఇక్కడ టాంచి కాకుండా కొద్దిగా ఇక్కడ నుంచి ఇలా ఇది ఒక రవ్వ కుట్లకి. షోల్డరు మళ్ళీ ఒకసారి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ తేడా వస్తుంది ఇలా మెజర్మెంట్ పెట్టే దాంట్లో. ఇంకొకసారి ఫ్రంట్ నెక్ ఈసారి పెట్టుకున్నారంటే కరెక్ట్గా తెలిసిపోతుంది మనకు. ఇది ఇంకా కరెక్ట్గా 4.75 కుట్టేసరికి 5 ఇంచుల కాడకు వచ్చేస్తుంది. ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఇప్పుడు ఇది ఎంత ఉంది? 5 ఇంచీలు, 5.1 ఉంది కదా. ఇదే 5.1 చంక దింపుడికి కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత చుట్టుకొలత ఆరుమొహల్లో 18 ముక్కాలు ఉందండి. 18 ముక్కాలకి 6 ఇంచుల పైన దిగుతుందండి. కరెక్ట్గా 6 ఇంచుల పైన. 6 ఇంచులు అంటే ఇప్పుడు 6, 6.25 పెడతాం. 6.25 పెట్టి చూసుకుంటే కరెక్ట్గా సరిపోతుందా లేదా అని తెలుస్తుంది.
ఇక్కడ కొద్దిగా వదిలేయాలండి. కట్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ భుజం కాడ ముడతలు రాకుండా ఉండేదానికని ఇక్కడ కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉంది కదా, 18 ముక్కలు రావాలండి. చూసారా, కరెక్ట్గా 9 2 18, 18.5, 18 ముక్కలకి సరిపోతుంది. ఒక్క పాయింట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మెజర్మెంట్ ఉంది కదా, దీనికి కొద్దిగా పెట్టుకొని అంతే. ఇప్పుడు కటింగ్ చేద్దామండి. నెక్ కరెక్ట్గా ఇలా గీసుకున్నాము. ఇది ఎంత ఉంది, 2.5 ఉంది. అదే 2.5 ఎడబెట్టండి. సెంటర్లో కూడా 2.5 పెట్టుకోండి. పెట్టుకొని ఒక గీత గీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కన్ఫ్యూజన్గా ఉంటుందండి. వాళ్ళు కరెక్ట్గా ఇలా పెట్టుకొని మళ్ళీ తర్వాత ఇక్కడ 2.5 ఇక్కడ 2.5 పెట్టినాం కదా, ఇక్కడ ఒక పావించి ఎక్స్ట్రా. మీకు తెలిసేదానికన్నా ఒకేసారి పెట్టేస్తే మీకు కన్ఫ్యూజ్గా ఉంటుందని తర్వాత మీకు తెలియాలని ఇట్లా పెడుతున్నాను. పావించి ఎక్స్ట్రా, పావించి ఎక్స్ట్రా పెట్టినామంటే ఇప్పుడు పొట్టిగా ఉండేవారనుకోండి, పొట్టిగా ఉండే వాళ్ళకి ఇప్పుడు క్రాస్ తీస్తాం కదా, క్రాస్ తీసినాం, ఇది ఇంకొంచెం పొడవుగానే ఉంటుంది. అలాంటి వాళ్ళకి పర్లేదు. మీడియం సైజులో ఉండే వాళ్ళకి కూడా పర్లేదు.
ఈ వెడల్పు అనేది చాలా ఎక్కువ తీసినామంటే ఇప్పుడు 2.5 ఉంది, 3 తీసినాం అనుకోండి చాలా ఇటు వచ్చేసింది. అది పొట్టిగా ఉండే వాళ్ళకి ఏమవుతుందంటే ఒక 9.5 షేప్ పట్టి పెడతాం కదా, అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఇక్కడ భుజాల కాడ ఇటు విచ్చుకున్నట్టు వచ్చేస్తుందండి, ఇటు విచ్చుకున్నట్టు వచ్చేస్తుంది. అందువల్ల వాళ్ళకి ఎక్కువ పెట్టకూడదు. 2.5 పెట్టాం కదా, ఇంకొక పావించి ఇంకొక పాయింట్ పెట్టుకున్నా కూడా చాలు, పావించి పెట్టినా కూడా చాలు. కొంచెం పొడవుగా ఉండే వాళ్ళకి, మీడియం సైజులో ఉండే వాళ్ళకి కొంచెం పావించి పైన పెట్టచ్చు. కానీ పొట్టిగా ఉండే వాళ్ళకి ఇట వెడల్పు రాకూడదు. ఇక్కడ నేరుగానే వచ్చి ఇక్కడ ఒక్క రవ్వ క్రాసు, ఇక్కడ ఒక ఇంతవరకే. అప్పుడు కట్ చేసినారంటే కుట్టే లోపల అక్కడికి వెళ్ళిపోతుంది, అది ఇంకొక పావించి వెళ్ళిపోతుంది, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. పొట్టిగా ఉండే వాళ్ళకి కానీ మరీ క్రాస్ తీస్తే అది ఇటు విచ్చుకున్నట్టు వచ్చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. కటింగ్ చేద్దామండి. ఫస్ట్ ఇక్కడ కొంచెం క్రాస్ రావాలండి. మనం ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ క్రాస్ రావాలి. ఇది ఎందుకంటే క్రాస్ రావాలి. ఇది ఎందుకంటే ఇక్కడ నడుము పట్టి, ఇక్కడ నడుము కుట్లు వస్తాయి కదా, అక్కడ ఇటు జారిపోయినట్టు వచ్చేస్తుందండి. సమానంగా పెట్టినామంటే ఇటు జారిపోయినట్టు వచ్చేస్తుంది. అందువల్ల ఇక్కడ క్రాస్ తీసినామంటే కొంచెం ఇక్కడ పైకి మనకు ఖచ్చితంగా ఉన్నట్టు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ఈ క్రాస్ తీయాలి. ఇక్కడ క్రాస్ రావాలని చెప్పాము కదా, ఈ క్రాస్ ఇలా మీకు తెలియాలని చూపిస్తాను. కుట్లకి డాట్స్ పెట్టుకోండి. ఆ తర్వాత మరి ఎక్కువ ఎక్కువగా ఉందండి. ఆ తర్వాత డాట్స్ పెట్టుకున్న తర్వాత హెమ్మింగ్కి, కుట్లకి ఫాల్స్ ఏదైనా అంచులు ఏదైనా ఉందంటే మడిచేయచ్చండి, లేదా హెమ్మింగ్ చేయాలన్నా ఇంత క్లాత్ వదులుకోవాలి. క్లాత్ వదులుకోవాలన్నా అంటే ఆ తర్వాత పొడవు ఇటు చూసుకోండి, డాట్స్ పెట్టుకోండి. ఇప్పుడు 6.25కి 3 ఇంచీలు ఇక్కడి నుంచే పెట్టుకుంటే 7 కుట్లు వదిలేస్తాం కదా, దానివల్ల ఇక్కడ నుంచి 3 ఇంచీలు, 3 ఇంచులు అయిన తర్వాత అది 9.5 పెట్టినాం కదా, 8.5 పెడితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది కుట్లకి. ఇది సెంటర్ పాయింట్. ఇక్కడ నుంచి అంతే కనపడుతుందా? ఇంకండి ఇట్ట కరెక్ట్గా వచ్చేస్తుంది. డాట్స్ పెట్టుకోండి. డాట్స్ ప్రతి చోట ఇంపార్టెంట్ అండి, లేకపోతే కుట్టేటప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. ఇలా చాలా తక్కువగా ఉండేటప్పుడు జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ క్రాస్ తీసుకోవాలండి. ఇప్పుడే క్రాస్ తీసేసినామంటే తేడా వస్తుంది. వల్ల ఈ మూల ఇక్కడికి వచ్చిందంటే క్రాస్గా వచ్చినట్టే. క్లాత్ సరిపోతుందా లేదా, ఇది 1 మీటర్ కాబట్టి ఫుల్గా ఉందండి. 80 సెంటీమీటర్ల వాళ్ళకి సాలదు, అక్కడ క్లాత్ తక్కువ వస్తుంది. అప్పుడు చూసుకోవాలి మనం. డాట్స్ ఇక్కడ ఫ్రంట్లో ఇక్కడ డాట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను.
ఇది మార్కర్తో చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ దీన్ని తీసేసి కటింగ్ చేయాలండి, లేకపోతే ఇక్కడ జాయింట్లు కట్ అయిపోతాయి. అందుకని డాట్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు తీసేద్దాం. ఒక డాట్స్ తీసేద్దాం. తీసేసి ఇక్కడ కాస్త క్రాస్ తీసుకోవాలి. ఇది ఎందుకంటే ఇక్కడ హుక్స్ పట్టి కాడ మనకు ఫిట్గా పట్టుకునేదానికి, లూజుగా లేకుండా ఫిట్గా పట్టుకునేదానికి. ఈ క్రాస్ ఇది కూడా క్రాస్ తీసినామంటే ఇక్కడ భుజం కాడ ఫిట్గా పట్టుకునేదానికి ఇది. ఇప్పుడు ఇది క్రాస్ తీసుకోవాలి. క్రాస్ తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ క్రాస్ చేసాం, ఇక్కడ క్రాస్ చేసాం కదా. ఇది మనం గుర్తుండేదానికి ఇక్కడ ఒక చిన్న డాట్స్ పెట్టుకోండి.
ఇక్కడ. ఇది ఎందుకంటే ఒక్కోసారి మర్చిపోతామండి, చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. అప్పుడు కట్ చేసినామా లేదని కొత్తగా బిగినర్స్కి ప్రతి ఒక్కటి కన్ఫ్యూజ్గా ఉంటుందండి. వాళ్ళకి ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఇట్లా డాట్స్ పెట్టుకుంటే ఇది కటింగ్ అయ్యింది అని మనకు గుర్తుంటుంది. అందుకని ఇక్కడ ఒక కటింగ్ పెట్టుకోండి, డాట్స్ పెట్టుకోండి. ఇది ఇక్కడ డాట్స్ ఎట్ట పెట్టాలంటే ఇప్పుడు ఇది సెంటర్లో ఉంది కదా, సెంటర్కి నేరుగా, మరీ సెంటర్కి నేరుగా వచ్చిందంటే ఇక్కడికి వచ్చేస్తుంది, అక్కడ కాదు, కొద్దిగా ఒక రవ ఇక్కడ 3 భాగాలు, ఇక్కడ ఒక భాగం ఉండేటట్టే ఈ క్రాస్ తిరిగే చోట చూసారా, ఇది సెంటర్ పాయింట్, ఇది సెంటర్ పాయింట్ చూస్తే కనిపిస్తుంది. ఇది ఎటు పట్టినారంటే ఎటు ఒక డాట్స్, ఎటు ఒక డాట్స్, ఇది కిందికి రావాలి, ఎటు ఒక డాట్స్, ఎటు ఒక డాట్స్, షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ నెక్ తీయాల, తీయలేదు కదా, బ్యాక్ నెక్ తీద్దాం. అంతే, కరెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇంకా బెల్ట్ అండి. బెల్ట్ కట్ చేసేటప్పుడు మనం, నేను ఒక వీడియోలో చెప్పానండి, ఇది చూడండి. ఇప్పుడు ఇది కదా మెజర్మెంట్ ఇటు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎంత ఉందో కొలుచుకుంటే 2 ఇంచులు ఉంది. ఈ 2 ఇంచులు ఒక ఇటు ఆరు కుట్లకి ఇటు ఆరు కుట్లకి వదిలేస్తే 2.5 ఇంచు పెట్టుకుంటే కరెక్ట్గా మనకు బెల్ట్ సరిపోతుంది. ఈ బెల్ట్ కుట్టే తేడా వచ్చేస్తుంది, ఇది పెద్దది వచ్చేస్తుందండి. కొంతమందికి బెల్ట్ పెద్దది పెట్టేస్తారు, బెల్ట్ పెద్దది పెట్టేసిందంటే అప్పుడు ఇది హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. అప్పుడు జాయింట్ చేసి చేయాలంటే చాలా కష్టం అయిపోతుందండి. అందుకనేసి ఇలా మెజర్మెంట్ పెట్టుకున్నారంటే మీకు అలా కన్ఫ్యూజన్ అయితే కూడా. ఇప్పుడు చూడండి, కుట్లు వదిలేసినామా, ఇది కుట్లు వదిలేసిన 7 ముక్కలు ఉంది, 2 వదిలేస్తే అందరు చూడండి. ఇక్కడ కుట్లు వదిలేసి ఇక్కడ 5 ముక్కలు వదిలేసిన 7 ముక్కలకి 5 ముక్కలు 2 ఇంచీలు, 2 ఇంచులు కుట్లు వదిలేసి పైన కింద వదిలేసి 2.5 ఇంచు పెట్టి కట్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పెట్టుకునేసేయండి మీరు. ఇలా పెట్టుకునేసినారంటే ఇది ఎంత ఉందో దీన్ని గ్యాప్ బట్టి కుట్లకు పైన కొంచెం కింద కొంచెం వదిలేసి 6 ఇంచు పెట్టేసి కట్ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది.
బెల్ట్ ఇప్పుడు మనకు 2 ఇంచులు రావాలి. ఇది కుట్లకి పోతే 2 ఇంచులు, ఇది కుట్లకి సరిపోతుంది. కుడితే ఇక్కడికి కుట్టుకోవచ్చు, లేదా నేను కటింగ్ చేసుకొని బెల్ట్కి పెట్టుకోవచ్చు. నేను కటింగ్ చేస్తున్నాను. బెల్ట్ పట్టీకి యూజ్ అవుతుంది. సరిపోయింది. అంతే. చూసారు కదా, కరెక్ట్గా ఈ బెల్ట్ పట్టి కరెక్ట్గా సరిపోతుందండి. ఇది వెనకాల పట్టికి సరిపోతుంది. Back part, front part, belt, ఇంకా హ్యాండ్స్కి ఇలా క్లాత్ వేసుకోవాలండి. క్లాత్ వేసుకొని ఇది కట్ చేసుకోవాలి. మా ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రతిరోజు వారంలో 2-3 వీడియోలు పెట్టేదానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మా వీడియోని ఆదరించి మమ్మల్ని మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము. Thanks అండి.